హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు నేనైతే బాగాలేను ఫ్రెండ్స్. బాగున్నారా అని బాగానే ఉన్నానని అయితే చెప్పలేను. నాకు కొంచెం జలుబు చేసింది. నా వాయిస్తో మీకు అర్థమైపోయి ఉంటుంది. జలుబు చేసి దాని ప్రభావం కొంచెం లైట్గా ఫీవర్ అయితే ఉంది, కొంచెం ఒళ్ళు నొప్పులు అయితే వస్తుంది. దానికోసం అని చెప్పేసి ఈరోజు నేను వీడియో వచ్చేసి, మీరు కూడా చాలా చాలా మీరైతే ఆరోగ్యంగా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు ఈరోజు ఒళ్ళు నొప్పుల గురించి కొంచెం వాయిస్ కూడా లోగానే ఉంది, సారీ. ఇంకా ఈరోజు నేను పచ్చానికి ఖచ్చితంగా వీడియో అయితే అసలు చేసేలా లేదు, కానీ ఏదో ఒకటి తినాలి కాబట్టి దీనికి ఈ సీజన్ మారేటప్పుడు మనకు వచ్చే ఇష్యూస్ వల్ల, వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల మనకి ఎటువంటి జ్వరాలు జలుబులు కామన్గా వస్తూనే ఉంటాయండి. దీనికి బాడీ పెయిన్స్ ఉంటే మాత్రం తట్టుకోవడం కొంచెం కష్టం. ఇంకా నాకైతే రెండు రోజుల నుంచి అయితే అలానే ఉంది. కాబట్టి నేను ఈరోజైతే ఇది చూశారు కదా, ఇది నల్లేరండి. ఇది చాలా ఫ్రెష్గా ఉంది, నల్లేరు అంటారు దీన్ని. ఇది దరిదాపు చాలామందికి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. ఈ దీంతో అయితే నేను ఈరోజు కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా మంచి పచ్చడి అయితే చేస్తున్నానండి ఎండుమిర్చి కాంబినేషన్లో. ఈ పచ్చడి మనం నార్మల్గానే అసలు దీని పది నుంచి పదిహేను రకాల ఉపయోగాలు అయితే మనకు ఉంటాయండి. దీనికి ఒక పెద్ద చరిత్రే ఉంది. ఇది తినడం వల్ల ఒక రకమైన యూజ్ అయితే కాదండి, మనకు బోన్స్ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, వాతం, ఒంట్లో అటువంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మెయిన్ మనకు బ్లడ్ ప్యూరిఫై చేయడానికైతే ఇది బ్రహ్మాస్త్రం అని చెప్పాలండి. అంత బాగా ఉపయోగపడుతుంది. ఇది అందుబాటులో ఉంటే మాత్రం కంపల్సరీ నెలకి ఒక్కసారైనా సరే దీన్ని, ఇది ఓన్లీ పచ్చడే కానీ దీన్ని వేరే రకంగా అయితే మనం ఏ రకంగా కూడా చేసుకోవడానికి నాకైతే తెలియదండి. నేను మాత్రం పచ్చిమిర్చి కాంబినేషన్, ఎండుమిర్చి కాంబినేషన్లో మాత్రమే చట్నీ మాత్రమే చేసుకుంటాం మేము. మా అమ్మగారు అలా చేసేవాళ్ళు, నేను నేను కూడా అలానే చేస్తాను. ఇది మాత్రం మనకు ఇంట్లోది చాలా ఫ్రెష్గా అయితే ఉంది. ఇప్పుడు నేను ఈరోజు దీంతో అయితే పచ్చడి చేస్తున్నానండి. ఇది ఉల్లిపాయ వేయకుండా ఓన్లీ వెల్లుల్లిపాయతో చేసుకుంటే కంపల్సరీగా వారం రోజులు అయితే మాత్రం స్టాక్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు రెగ్యులర్గా డైలీ తిన్నా కూడా దీనివల్ల దీనికి స్పెషల్ టేస్టు, స్పెషల్ ఫ్లేవరు ఏమీ ఉండదండి. ఇది ఓన్లీ మనకు హెల్త్కి ఉపయోగపడుతుంది అనేది ఒకటే కారణం. దీనిలో ఉన్న గుణాలు, లక్షణాలు మన ఆరోగ్యానికైతే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దొరికితే మాత్రం తెచ్చుకొని ఖచ్చితంగా పచ్చడి అయితే చేసుకోండి.
నేను ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పచ్చడి కోసం నేనైతే ఒక వంద నూట యాభై గ్రాములు సుమారు నల్లేరు అయితే తీసుకుని దీన్ని ఆల్రెడీ కడిగి క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. దీనిలోకి ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఇది కొంచెం ఘాటుగానే ఉండాలి పచ్చడి, ఫ్లేవర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. దీంట్లో చిన్న టిప్ ఏంటంటే ఈ పచ్చడి చేసుకునేటప్పుడు మనం ఒక ఇంచు చిన్న అల్లం ముక్క అయితే వేసుకోవాలండి. ఎండుమిర్చి వేయించేటప్పుడు ఎండుమిర్చితో పాటు అల్లం ముక్క అయితే వేయించుకోవాలి. దీనివల్ల కొంచెం స్పెషల్గా ఫ్లేవర్ మారుతుంది, అల్లం ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట మనకు. అంతకు మించి అయితే వేరే ఏమీ లేదు. ఇప్పుడు దీన్ని అయితే ముక్కలు కట్ చేసుకుందాము. ఇంకా ముక్కలు కట్ చేసుకుని ముందు దీనికి అవసరమైన ఒక పాతి గ్రాములు సుమారు చింతపండు అండి. నేను రెండు చెంచాలు గుజ్జు అయితే తీసుకున్నాను ప్యూరీ, ఒక టేబుల్ స్పూను గల్లుప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా జీలకర్ర అండి. ఈ జీలకర్ర వేయించేటప్పుడు కొద్దిగా మామూలుగా పచ్చడి పట్టేటప్పుడు పచ్చి జీలకర్ర కొంచెం అయితే వేస్తాను. ఈ అల్లం మాత్రం ఎండుమిర్చి వేయించుకునేటప్పుడు ఎండుమిర్చితో పాటు వేయించుకుంటాము. ఇవేనండి కావాల్సింది. ఆయిల్తో వేయించి చల్లారిన తర్వాత చట్నీ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. మీకు కంపల్సరీగా అవకాశం ఉంటే మాత్రం తప్పనిసరిగా అయితే చేసుకొని తినండి. ఖచ్చితంగా తినాలండి ఇది. తినని వాళ్ళు ఇప్పుడు సిటీల్లో మిద్దె తోటల్లో కూడా ఈజీగా పెంచుకుంటున్నారండి. మనం ఇంట్లో కూడా కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఈ మాత్రం గణుపు దొరికితే దీన్ని ఒక అంగుళం భూమిలో పెట్టేసామనుకోండి, మనకి ఒక నెలలోనే గ్రోత్ వచ్చేస్తుంది. ఇది మూడు వందల అరవై రోజులు మనకి ఇంట్లో ఉంటానే ఉంటుందండి. అసలు ఈ కాలం ఆ కాలం అని లేదు. ఒకవేళ ఏదన్నా అనివార్య కారణాల వల్ల ఎండిపోయినా సరే మళ్ళీ వెంటనే ఎగురైతే వస్తుంది. దీన్ని పెంచుకోవడం కూడా చాలా మంచిదండి. మనం క్యారెట్లు బీట్రూట్లు అని డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకొని తింటున్నాం కదా ఫ్రెండ్స్. ఇటువంటి ప్రకృతి మాత మనకి ఇచ్చిన గొప్ప వరం మన భారతదేశంలో మనకి ఇటువంటివన్నీ దొరకడం అనేది సహజ సిద్ధంగా దొరికినాయి. ఎప్పుడు దొరికిన వస్తువు అప్పుడైతే తినాలండి కంపల్సరీగా అయితే. ఇప్పుడు ఇవైతే కట్ చేసుకున్నానండి నేను. ఇంకా స్టవ్ వెలిగించి వేయించేసుకుందాము. ఓకే అండి, నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న అల్లం ముక్క, ఎండుమిర్చి, ధనియాలు, కరివేపాకు, ఉప్పు అండి. ఇప్పుడు వీటిని అయితే మాడకుండా సన్న మంట మీద వేపుకోవాలి. మనకు ఎండుమిర్చి అయితే వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం నల్లేరు విడిగా వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న నల్లేరు అయితే ఇందులో వేసుకుందామండి. కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, అరికాళ్ళు మంటలు, తిమ్ముర్లు ఉన్న వాళ్ళకి మాత్రం అసలు ఇది వెంటనే రిజల్ట్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వాడి ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా దొరికితే మాత్రం ఒక్కసారి అయితే తెచ్చి వాడుకోండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు దీనివల్ల. మన ఆరోగ్యానికి వంద లాభాలే కానీ ఒక్క నష్టం కూడా లేదండి. ఇంకోటి ఏంటంటే దీన్ని మనం కోసుకునేటప్పుడైనా, చెట్టు నుండి తెంపేటప్పుడైనా, ముక్కలు కట్ చేసుకునేటప్పుడైనా కొంతమందికి దురద పెడుతుంది అట్లా ఇట్లా అని, కానీ చాలా లేతది తీసుకోవాలండి. అసలు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు మనకి. దురద పెట్టడం అని అటువంటి ఏమి కంద టైపులో అనుకుంటారు కొంతమంది, జస్ట్ అంతే, అవగాహన లేని వాళ్ళు అది. ఓకే ఫ్రెండ్స్, నల్లేరు పురాణం అయితే అయిపోయిందండి. బోర్ కొట్టిస్తున్నానేమో సారీ. నాకు తెలిసిందని నలుగురికి చెప్పాలి అనే ఒక చిన్న కాన్సెప్ట్తో మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు బోర్ కొట్టించాలని కాదు. తెలియని విషయం తెలుసుకొని ఇవాళ మనం ఆరోగ్యరీత్యా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాం కదండి. ముఖ్యంగా ఆడవాళ్ళు చిన్న చిన్న పనులు కలిసిపోవడం, చిన్న చిన్న పనులకి మనం చేయలేకపోతున్నామే అని చిన్న వయసులోనే చాలామంది అయితే ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వాళ్ళకి ఎవరికైనా యూస్ అవుతుంది. కనీసం నా వీడియో చూసి ఒక పది మంది చేసుకొని తిని మాకు రిజల్ట్ వచ్చింది అని అనుకున్నా కానీ చాలండి, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు ఫ్రెండ్స్. దీన్ని అయితే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. కొంచెం నిదానంగానే మగ్గాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము.
చూసారా, ఆల్మోస్ట్ మనకు ఇది మగ్గిపోయిందండి. దీంట్లో ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాము. ఒక చిన్న గ్లాసు. అన్నీ లేతకాడలేనండి, కానీ కొంచెం ఏదైనా గట్టితనం అనేది ఉంటే ఉడికితే కొద్దిగా వాటర్లో మనకి పచ్చడి అయితే మెత్తగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ మగ్గే వరకు ఒక రెండు నిమిషాలు ఉంచుకొని ఒకసారి మూత అయితే తీసుకొని చూద్దాం ఫ్రెండ్స్. మన నల్లేరు అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. ఓకే అండి, మనకు నల్లేరు అయితే కుక్ అయిపోయింది. ఎండుమిర్చి వేగాయండి. ఎండుమిర్చి కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనిలోకి మనం వేయించేటప్పుడు ఎంత జీలకర్ర వేసుకున్నా కూడా పచ్చడి చేసేటప్పుడు పచ్చి జీలకర్ర అనేది వేస్తే దానికి ఒక స్పెషల్ టేస్ట్ అయితే మాత్రం వస్తుందండి. దీని ఫ్లేవరు కొంచెం ఒక స్పూను జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి గర్భాలు, చింతపండు, ఇవి కొంచెం ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పోపు అయితే పెట్టేసుకుందామండి. వీటిని ఒక ఐదు నిమిషాలు అయితే చల్లారనిద్దాము. పోపు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చడి అయితే పట్టేశానండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొద్దిగా తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, సింపుల్ పోపు అండి, ఇదేమీ హంగామా లేదు. కొంచెం ఎండుమిర్చి వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుని కరివేపాకు అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఈ పోపు చట్నీలో అయితే వేసేసుకుందాం అండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన నల్లేరు ఎండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నల్లేరు పచ్చడి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా, ఇదైతే చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ అండి. మీకు కూడా అవకాశం దొరికితే తెచ్చుకొని చేసుకుని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో చూశారు కదా. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.